ప్రజాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి మన సంభాషణ ముఖ్య అతిథి సామాజిక సాంస్కృతిక కార్యకర్త దేవి. ఆర్జీకర్ ఘటన దేశవ్యాప్తంగా ఇంత అలజడి సృష్టించడానికి కారణం ఏమై ఉంటుంది?
బీజేపీకి ఒక ప్రచారాస్త్రంగా ఉపయోగపడే పరిస్థితుల్లో ఈ అత్యాచారం లేకపోతే ఇది ఇంత సెన్సేషన్గా సంచలనంగా వాళ్ళు మార్చి ఉండేవాళ్ళు కాదంటారు.
చనిపోయినటువంటి వైద్యురాలి ఫోటో బయటకు వచ్చింది, ఆమె మీద రీల్స్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చట్టరీత్యా నేరం అని తెలియదా?
ఆ మృతురాలి యొక్క మినిమం డిగ్నిటీ, హుందాతనం, మర్యాద ఏముంటుందో అదంతా ఇప్పుడు
రోడ్డు మీదకి వచ్చింది, లేకుండా పోయింది.
అమ్మాయికి లేకుండా పోయింది. అంటే చావులో కూడా మర్యాద లేకుండా చేసావు నువ్వు.
ఎందుకంటే ఈ ఘటన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తుంది.
యోగి ఆదిత్యనాథ్ వెళ్ళి ఆ బనారస్ యూనివర్సిటీ పిల్లని కలవలేదు. Nothing he responded on it. Hathras ఫ్యామిలీని విజిట్ చేశాడా?
చేయలేదు,
అంతకుముందు ఉన్నావ్ కేసు విజిట్ చేశాడా?
చేయలేదు.
మరి ఏం మాట?
కతులో.
ఉత్తరాఖండ్లో వాళ్ళ మినిస్టర్ కొడుకు నడిపే గెస్ట్ హౌస్లో అనితా భండారి, ఆమె విషయంలో ఎవరైనా వెళ్ళారా?
అవును.
నేను లక్ష ఉదాహరణలు సరే బ్రజభూషణ్ సంగతికి వస్తాను నేను తర్వాత. ఎక్కడన్నా విజిట్ చేశారా వీళ్ళు? డేరా బాబా విక్టిమ్స్ ఎవరన్నా వీళ్ళకి తెలుసా? నేనేం మమతా బెనర్జీని సమర్థించాడు.
ఒక హాస్పిటల్ మీద అందులో ఒక సంఘటన జరిగి ఒక ఆందోళన నడుస్తున్నటువంటి సందర్భంలో అంతమంది దాడి చేయబోతున్నారనేటటువంటి సమాచారం పోలీస్ యంత్రాంగంలో లేదు అని అంటే అది నమ్మదగినటువంటి విషయమా?
పోలీసులకి తెలియకుండాను ఎవరికి తెలియకుండా 100 మంది గ్రూప్ వచ్చి హాస్పిటల్ మీద దాడి, అక్కడ కూర్చున్న డాక్టర్స్ మీద దాడి చేస్తారని నేను అనుకోను. ఇంటెలిజెన్స్ వ్యవస్థలు రాష్ట్ర ప్రభుత్వాలవి అంత చేతగానితనంలో ఉన్నాయని నేను అనుకోను. ఈ దాడికి అనుమతి ఇచ్చారు. ఈ ఆర్గనైజ్డ్ ఫోర్సు అది యూపీలో ఉండే యాంటీ గూండా స్క్వాడ్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉండే సివిల్ పోలీస్ కావచ్చు, ఏ పొలిటికల్ పార్టీ అధికారంలో ఉండి ఆ వ్యవస్థని క్రియేట్ చేస్తుందో వాళ్ళకి సంబంధించిన గూండా గ్యాంగ్ ఇది, యూత్ గూండా గ్యాంగ్. కానీ నీ మీద ఒక నెగిటివ్ కామెంట్ వస్తే నువ్వు ఇన్స్టాను ఆపగలుగుతావు, ఫేస్బుక్ను ఆపగలుగుతావు, టెలిగ్రామ్ను ఆపగలుగుతావు, ట్విట్టర్ను ఆపగలుగుతావు.
ట్విట్టర్.
ఇది అశ్లీలం కూడా కాదు, యాంటీ పొలిటికల్ క్రిటిసిజం వచ్చినా నువ్వు ఆపగలుగుతావు, వీళ్ళని నువ్వు జైల్లో కూడా వేయగలుగుతావు. కానీ ఈ దేశంలో ఇవాళ as on today youngsters, teenagers అతలాకుతలమైపోతున్న అంశం ఏదైతే ఉందో పోర్ను, దీన్ని ఆపటానికి మాత్రం నీ 56 ఇంచీల ఛాతీలు పనిచేయడం లేదు.
వాళ్ళ కంప్యూటర్లో కూడా వెళ్ళగలుగుతాం.
ఈ దేశంలో అత్యాచారాలు ఇలా పెరుగుతూ ఉండాలని, మన దేశంలో యూత్ ఉద్యోగాలు మర్చిపోయి పోర్ను చూసుకుంటూ బతకాలని ఈ దేశం పరిపాలకులు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. నువ్వు నైతిక బాధ్యత వహించేది ఉంటే ఫస్ట్ వీటన్నిటికీ నువ్వు రాజీనామా చేయి. బ్రిజ్భూషణ్ ఒక్క కేసులో హోంమంత్రి, ప్రైమ్ మినిస్టర్ రాజీనామా చేయమనండి, నైతిక బాధ్యత తప్పు. అప్పుడు నేను అడుగుతా మమతాని, ఇగో నీ ముందు ఇంత మహానుభావులు 56 ఇంచీల ఛాతీలన్నీ రాజీనామాలు చేసి నువ్వు చెయ్యని అడుగుతా.